Siddipet జిల్లా చేర్యాలలో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ చామలతో పాటు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ చేర్యాల ప్రాంత ప్రజల చిరకాల కోరిక నెరవేరిందని అన్నారు. గతంలో ఏ అనారోగ్య సమస్య వచ్చినా వరంగల్ ఎంజీఏ లేదా హైదరాబాద్ పెద్ద ఆసుపత్రులపై ఆధారపడాల్సి వచ్చేదని గుర్తు చేశారు. కొత్త ఆసుపత్రి భవనం ప్రారంభంతో ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం లభించనుందని అన్నారు. అనంతరం ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా స్వయం సహాయక గ్రూపుల మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హైమావతితో పలువురు అధికారులు పాల్గొన్నారు.
సో ఇదే కార్యక్రమంలో భాగంగా.
చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఇంత మంచి ఫెసిలిటీ ఉన్నప్పుడు దీంట్లో కొన్ని పరికరాలు కూడా అవసరం ఉంటాయి. ఇక్కడ స్థానికులు కొంతమంది డయాలసిస్ కోసం సిద్దిపేట దాకా పోవాల్సి వస్తుంది. ఒక ఐదు డయాలసిస్ మిషన్స్ పెడితే వీలైనంత మటుకు కొంతమంది ఇక్కడ పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళకు ట్రావెలింగ్ చేయడం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ డయాలసిస్ మిషన్స్ని కూడా ఇమీడియట్గా మేము కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం, దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ముందుకు పోతాం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్యంగా నిన్ననే సాయంత్రం కలెక్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది, ఇది ఓపెనింగ్ ఉంది రావాలని చెప్పి. కంపల్సరీ ఇది ప్రజలకు మంచి, ఇది రాజకీయాలకు అతీతంగా, ఇక్కడ రాజకీయాలు ఏముంది కానీ బేసిక్గా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంత ప్రజల మంచి కోసం ఆలోచించాలన్న ఉద్దేశంతో ఈరోజు మా ప్రభుత్వం కూడా ముందుకు పోయి పనిచేస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఏదైనా అవసరం ఉంటే కన్స్ట్రక్టివ్గా మాట్లాడుకొని ఇక్కడ అన్ని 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 వర్గాల ప్రజలు, అన్ని రకాల ప్రజలు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి అందరం కలిసి వచ్చినాం ఈరోజు. డెఫినెట్గా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుందాం, ప్రజా సంక్షేమం కోసం పనిచేద్దామనే ఆలోచనతో ముందుకు పోదాం.
ప్రజల యొక్క చిరకాల కోరిక ఇక్కడున్న హాస్పిటల్ని పెద్ద చేసుకోవాలని, ఇక్కడ ఉండే ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా జరగాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎప్పుడు కోరుకుంటున్నారు. ఈ ప్రాంతంలో ఎప్పుడు ఏది వచ్చినా కూడా చిన్నది వస్తే ఇటు సిద్దిపేటకు కానీ, అటు జనగామకు కానీ, లేకపోతే వరంగల్ దాకా కూడా తీసుకోపోవాల్సి వచ్చిన ప్రమాదం ఉండేది. లేకపోతే డైరెక్ట్గా హైదరాబాద్కే తీసుకోపోవాల్సిన చాలాసార్లు సందర్భాలు వచ్చినాయి. ఇప్పుడు ఈ హాస్పిటల్ ద్వారా మేము వాంఛించేది కూడా ఇందులో ఇన్ఫ్రా బిల్డింగ్ అయితే మంచిగా వచ్చింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మంచిగా ఇక్కడ ఉన్నదానే కాకుండా అడిషనల్ గా రావాల్సిన అవసరం ఉన్నది, వస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ తెచ్చుకోవడం, ఇంకా కావాలంటే కూడా కొత్తవి తెచ్చుకోవడం, మ్యాన్ పవర్ ఏదైతే ఉన్నారో డాక్టర్స్ కానీ, పారామెడికల్ కానీ, నర్సింగ్ కానీ కొద్దిగా తక్కువ ఉన్నారు. అది ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడినాం, ఆ యొక్క డిస్టిక్ హెల్త్ ఆఫీసర్తో కూడా మాట్లాడినాం, మా గౌరవనీయులు పెద్దలు చామల కిరణ్ కుమార్ రెడ్డి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారు కూడా వారి ద్వారా కూడా ఒక మాట చెప్పండి. మా చేర్యాల ప్రాంతం ఎప్పటి నుంచో చాలా వెనుకబడ్డది కాబట్టి ఇవన్నీ ముందుకు రావాలని నాలుగేళ్ల క్రితం మొదలైంది, కానీ ఇప్పుడు దాని కంప్లీట్ గా వచ్చింది. కాబట్టి అందరం కలిసి సహాయం చేసుకుంటేనే రాజకీయానికి ఒక అర్థం ఉంటుందనే ఉద్దేశంతో వారిని కూడా నేను రిక్వెస్ట్ చేసినాం. ఖచ్చితంగా ఇందులో ఒక ఐదు మందికి డయాలసిస్ ఉంటే బాగుంటుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ ప్రపోజల్స్ కూడా మంత్రి గారు కూడా నేను ఖచ్చితంగా పెడతాను, ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. వచ్చే వారం పది రోజుల్లో ఇది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుందని చెప్పేసి భావిస్తున్నాం. ఈ సందర్భంగా కృషి చేసిన కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇతర అధికారులకు కూడా నేను అందరూ కూడా అభినందన తెలియజేస్తూ, మళ్ళీ ఆ యొక్క ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఫెసిలిటీ వచ్చింది కాబట్టి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి ఆశాభావంతో ఉన్నాను.